నమస్తే ఫ్రెండ్స్, మన చిరంజీవి గారు దయా చౌదరి అనే ఒక టీడీపీ కార్యకర్త చిరంజీవి గారిని బండబూతులు తిట్టారని చెప్పి చిరంజీవి గారు వెళ్ళి మన హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ గారిని కలిసి కేసు ఫైల్ చేశారు. ఎందుకు తిట్టింది ఎవరు? టీడీపీ చౌదరి గారు. అతన్ని గారు అంటాం కూడా బాగుండదేమో, టీడీపీకి సంబంధించిన ఒక చౌదరి. అయితే ఇప్పుడు ఈ విషయంలో నడుస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా ఒక కాంట్రవర్సీ ఒకటి క్రియేట్ చేస్తున్నారు. చిరంజీవి గారిని తిట్టమని జూనియర్ NTR గారే దయా చౌదరికి చెప్పారా, ఎందుకు అలాగా అని NTR గారికి చిరంజీవి గారికి గొడవలు పెట్టడానికి కాదు కాదు NTR గారి ఫ్యాన్స్కి చిరంజీవి గారి ఫ్యాన్స్కి, NTR గారి ఫ్యాన్స్ చరణ్ గారి ఫ్యాన్స్కి, NTR గారి ఫ్యాను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్కి ఒక్క ముక్కలో చెప్పాల్సి వస్తే NTR గారికి మెగా ఫ్యామిలీకి గొడవలు పెట్టడానికి భయంకరమైన కుట్ర జరుగుతుంది. ఇందుకు ఆ కుట్ర ఏంటి, అసలు దీన్ని ఎవరు ప్లాన్ చేశారు, అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుందా, ప్లాన్డ్గా జరుగుతుందా, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఒక్క ఐదారు నిమిషాలు ఉండిద్ది వీడియో, కొంచెం వినడానికి ట్రై చేయండి, మంచి కంటెంట్. ఇక మ్యాటర్లోకి వద్దాం. మరి మీ అందరికీ తెలుసో లేదో, ఎన్టీ రామారావు గారిని నందమూరి ఫ్యామిలీకి టీడీపీకి దూరం చేయడానికి భయంకరమైన కుట్రలు గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఇది లోకం ఎరిగిన సత్యం, దాన్ని మనసులో పెట్టుకోండి. ఎందుకంటే టీడీపీకి లేదా నందమూరి ఫ్యామిలీకి NTR గారిని దూరం చేయాలనుకోవడం ఒక్కటే కాదు, NTR గారు ఎదగకుండా కూడా ఉండాలి, NTR గారు కూడా డెవలప్ కాకుండా ఉండాలి, ఫ్యూచర్లో లోకేష్ గారికి అడ్డు రాకుండా ఉండాలి. ఇది వీళ్ళ ప్లాన్ బేసికల్గా. సరే, దీన్ని అలా పక్కన పెడదాం, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు దయా చౌదరి దయా చౌదరి అనే అతను చిరంజీవి గారిని తిడితే చిరంజీవి గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇది ఇది అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు కొత్త నాటకం ఏంటంటే, ఈ దయా చౌదరి అనే అతను NTR గారు ఫ్యాన్ అని అయితే అయి ఉండొచ్చు. ఈ దయా చౌదరి NTR గారు ఎలా చెబితే అలా వింటారని ఇక్కడి నుంచి కుట్ర, ఆయన ఎలా చెబితే అలా వింటారని ఎన్టీ రామారావు గారే పిలిచి, దయా చౌదరిని పిలిచి మీరు చిరంజీవి గారిని తిట్టండి అని ఆయన చెబితే ఈయన తిడుతున్నారని, ఇది ఒక రకమైన కుట్ర NTR గారి మీద జరుగుతుంది. ఎందుకు దీని కుట్ర అని నేను ఎందుకన్నానంటే, ముఖ్యంగా NTR గారికి చిరంజీవి గారి ఫ్యామిలీకి ఉన్న సంబంధం మనం చూద్దామండి.
ఇందుకే చిరంజీవి గారికి NTR గారికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎంత సంబంధాలు ఉన్నాయంటే, ఒకసారి చిరంజీవి గారు లేకపోతే ఎన్టీ రామారావు గారు ఎవరో చెప్పారు, సాక్షాత్తు చిరంజీవి గారే వాళ్ళ కుటుంబంలో వాళ్ళని కాకుండా వేరే ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక హీరోని ఎరా సినిమా ఎలా ఉంది అని సంబోధించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది ఎన్టీ రామారావు గారేనంట. అంత ఫ్రెండ్లీగా ఉంటారు. దానికి రీజన్ ఒకటే, చరణ్ గారు ఎన్టీ రామారావు గారు క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు అలా ఉండటం వలన చిరంజీవి గారికి చనువు ఎక్కువైపోయి కొడుకు లెక్క చూసేవాళ్ళు ఎన్టీ రామారావు గారిని. ఈ దయా చౌదరి అనే అతను చిరంజీవి గారిని తిట్టారు. దానికి కారణం ఏంటి? బాలకృష్ణ గారిని చిరంజీవి గారు ఏదో తక్కువ చేశారని, జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారని, అందుకని రేపు టీడీకి పెద్ద ప్రమాదం ఏమో అయిద్దేమో అని చిరంజీవి గారిని తిట్టడం మొదలుపెట్టారు. ఎవరు? ఈ దయా చౌదరి అనే అతను. అయితే వీళ్ళు ఇప్పుడు తెలుగు ఏం చేశారంటే టీడీపీ వాళ్ళు, కాదు కాదు ఎన్టీ రామారావు గారు తిట్టమన్నారు, అందుకని చౌదరి తిట్టారు అని ఒక పుకారు. దీన్ని పక్కన పెడదాం. ఎలాగో నందమూరి ఫ్యామిలీ NTR గారిని పట్టించుకోవట్లా, ఇప్పుడు చిరంజీవి గారిని కూడా ఎన్టీ రామారావు గారు తిట్టించి చిరంజీవి గారి ఫ్యామిలీకి కూడా దూరం అయితే NTR గారికి వచ్చే ఉపయోగం ఏంటి? ఏమైనా సీఎం అవుతారా? లేదు. ఏదైనా పిఎం అవుతారా? లేదు కదా. మరి ఎన్టీ రామారావు గారు బేసికల్గానే తెలుగు కలిగిన వారు, కామన్ సెన్స్ ఉన్న వ్యక్తులు, ఒక అద్భుతమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎవరినో తిట్టించి సునకానం పొందే అంత మూర్ఖులు కాదు ఆయన. ఆయన ప్లాన్స్, ఆయన థాట్స్, ఆయన కైండ్ హార్టెడ్ వేరే లెవెల్లో ఉంటాయి. మరి ఇప్పుడు ఇక్కడ మనం ప్రశ్న వేసుకోవాలి, NTR గారు తిట్టమంటే తిట్టాము అని చెప్పడం వలన ఎవరికి ఉపయోగం? బాగా ఆలోచించండి. ఇప్పుడు NTR గారి ఫ్యాన్స్కి NTR గారికి చిరంజీవి గారి ఫ్యాన్స్ దూరం అవుతారు. అప్పుడు ఎవరు నష్టపోతారు? ఎన్టీ రామారావు గారు నష్టపడతారు. మరి ఎన్టీ రామారావు గారిని ఫస్ట్ గారి నుంచి కూడా ఎవరు నష్టపుచ్చాలని చూస్తున్నారు? టీడీపీ వాళ్ళు. NTR గారు నష్టపోతే టీడీపీ ఉపయోగం ఏంటి? లోకేష్ గారికి యాంటీగా రారు. ఇది ఇంత పెద్ద కుట్ర ఉందన్నమాట. ఆ దయా చౌదరి అనే అతను బాలకృష్ణ గారిని తిట్టారని చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారని చెప్పి చిరంజీవి గారిని తిట్టారు. ఇది ఓకే, ఇది క్లియర్. కానీ ఇప్పుడు దీనికి రకరకాల రంగులు మలిపి రకరకాల దారులు తీసి పాపం ఎన్టీ రామారావు గారిని ఒక్కళ్ళని చేసి ఈ టీడీపీ వాళ్ళు ఈ పసుపచ్చ బ్యాచి పాపం ఎన్టీ రామారావు గారిని ఇబ్బంది పెట్టాలని, చిరంజీవి గారు నమ్మరు, రామచంద్రతేజ్ గారు నమ్మరు, ఇవన్నీ అబద్ధాలు, దానివల్ల ఉపయోగం ఏముంది? మరి ఇప్పుడు ఏంటి తద్వారా మా పాపం గ్రౌండ్ స్థాయిలో ఉన్న చిరంజీవి గారి ఫ్యాన్స్ వాళ్ళు, మెగా ఫ్యాన్స్ వాళ్ళు చిన్న ఎన్టీఆర్కి దూరం అయిపోతారు కదా. అది అలా కావాల్సింది. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు.
ఇటు చిరంజీవి గారిని తిట్టొచ్చు, ఇటు చిన్న NTR గారికి దూరం చేయొచ్చు, అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇదన్నమాట వాళ్ళ చెత్త ప్లాను. అందుకని దయచేసి ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, MegaFamily ఫ్యాన్స్ కానీ, జూనియర్ NTR గారి ఫ్యాన్స్ ఈ పుకార్లు నమ్మొద్దు. చాలా భయంకరమైన దారుణమైన కుట్ర ఇది. అందుకని మీరు ఇవన్నీ తీసిపడేయండి. అంత తెలివి తక్కువ వాళ్ళు NTR గారు కాదు, NTR గారి చేత తిట్టించుకునే అంత చిన్న వ్యక్తి చిరంజీవి గారు గారు కాదు. ఆయన ఒక లెజెండ్ చిరంజీవి గారు, NTR గారు తెలియగలిగిన వారు. అందుకని మీరు ఏ కంగారు పడొద్దు, ఈ పుకార్లు నమ్మొద్దు. మీరు గ్రౌండ్ స్థాయిలో NTR గారి ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ గొడవలు పడొద్దు, హ్యాపీగా ఉండండి. నమస్తే ఫ్రెండ్స్.